రఘురామకృష్ణంరాజు గారి కేసు ఏదైతే అప్పట్లో ఆయన్ని అరెస్ట్ చేసి అక్రమంగా హైదరాబాద్ నుంచి గుంటూరుకు తీసుకొచ్చేసి అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన కనుసైగల్లో అప్పటి అధికారిగా అంటే దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి విజయపాల్ దాదాపుగా ఇప్పటిదాకా చట్టానికి ఏవేవో సాకులు చెప్తూ తప్పించుకుంటూ వచ్చాడు. సో మొత్తం మీద ఇప్పుడు ఆయన్ని ఒంగోలు పోలీసు అధికారులు అరెస్ట్ చేసి అతన్ని ఒంగోలు పోలీస్ స్టేషన్కి తరలించారు. అసలు ఎందుకు ఇతను ఏంటి, ఇతని కథ ఏంటి అనేది కానీ చూస్తే నిజంగా మనం కూడా స్టన్ అయిపోతాం. ఏంటి, ఒక దర్యాప్తు అధికారిగా ఉండి సూపరింటెండెంట్ ఉండి మానేసిన ఇతను సుప్రీంకోర్టులో తను అరెస్ట్ చేయకూడదు, తను విచారణకి పిలవకూడదు అని చెప్పేసి, అంటే రఘురామకృష్ణంరాజు గారు ఉద్దేశపూర్వకంగానే నన్ను ఈ కేసులో ఇరికించారు అని చెప్పి సుప్రీంకోర్టులో ఖరీదైనటువంటి న్యాయవాదులను నియమించుకునే స్థాయికి ఇతను ఎదిగాడంటే ఇతని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది ఒకసారి మనం చూడాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విజయపాల్ అనేటువంటి ఒక వ్యక్తి అప్పట్లో రఘురామకృష్ణంరాజు గారికి దర్యాప్తు అధికారిగా ఉన్నప్పటికంటే అంతకంటే ముందు కూడా సునీల్ కుమార్ అంటే అప్పటి సిఐడి విభాగానికి సునీల్ కుమార్కి ఆయనకి చెవులు కళ్ళులా ప్రవర్తించేవాడు అని చెప్పేసి చాలామంది చెప్పేవాళ్ళు. అంతేకాకుండా ఈయన ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా లేకపోతే ఎవరినైనా ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేసినా వాళ్ళతో చాలా దురుసుగా ప్రవర్తించేవాడంట. ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని వ్యక్తిగత హరణానికి పాల్పడుతూ వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని ప్రయోగించేవాడంట. అంతేకాకుండా ఎవరైనా అతన్ని కలవటానికి వస్తే ఎవడ్రాయుడు ఏంట్రా అంటే ఏకవచనంతో మాట్లాడే గౌరవ పదం అనేది అతని దగ్గర నుంచి ఏమాత్రం లేదంట. అత్యంత జుగుప్సాకరమైనటువంటి భాషను ఉపయోగించేవాడంట. ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైనా ఆర్డర్ వేస్తే అది సిఐడి చీఫ్ సునీల్ కుమార్ దగ్గరకు వస్తే సునీల్ కుమార్ దగ్గర నుంచి విజయపాల్ దగ్గరికి వెళ్తే అత్యంత క్రూరంగా వాళ్ళని హింసించేవాడంట. ఎందుకంటే ఆ సునీల్ కుమార్ గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, ఆయన ఎవరి కళ్ళల్లో ఎవరి మెప్పు కోసం పనిచేసేవాడో మనందరికి తెలిసిన విషయమే. సో వీళ్ళిద్దరు కలిసి అప్పట్లో రఘురామకృష్ణంరాజు గారిని తీసుకురావటం ఒకటైతే, తీసుకొచ్చిన తర్వాత ఆయన మీద దాడి చేసిన విధానం, అతన్ని కొడుతూ ఆ వీడియోని మరి సునీల్ కుమార్ గారికి చూపించారని చెప్పేసి అప్పట్లో సెంట్రీ కూడా ఒప్పుకోవటం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు చేసిన అతి పెద్ద మిస్టేక్ ఏంటంటే, మరి అధికారం ఎల్లకాలం ఉంటుంది అనుకుంటారో లేకపోతే మరి మనల్ని ఎవడేం చేస్తాడు ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ మొత్తం మీద చిన్న చిన్న మిస్టేక్స్ ఇప్పుడు వాళ్ళ పాలిట శాపాల్లా మారాయి. అది ఏంటనంటే వీళ్ళు న్యాయస్థాన విచారణ కోసం అతని దగ్గర ఉంచుకున్న తర్వాత ఆ జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు జడ్జి గారితో ముందు రఘురామకృష్ణంరాజు గారు నన్ను కొట్టారు, నా కాలికి గాయాలు కూడా అదే కారణం అంటే, ముందు వీళ్ళు ఏం చెప్పారంటే మేము కొట్టలేదు, అతనంతట అతనే గాయపరుచుకున్నాడు అని చెప్పారు.
లేకపోతే అతనికి సోరియాసిస్ ఏదో ఉంది అని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ ఈ లాజిక్ తోటే వాళ్ళు దొరికిపోయారు. ఒక విచారణ అధికారి దర్యాప్తులో ఉన్నటువంటి వ్యక్తి అతన్ని అతను ఎలా గాయపరుచుకుంటాడు అనేటువంటిది ఒకటి. రెండవది ఏంటంటే అతనికి ఎటువంటి దెబ్బలు తగలలేదని చెప్పేసి అప్పటి గుంటూరు సూపరింటెండెంట్ ఆఫీసర్గా ఉన్నటువంటి ప్రభావతి గారు ఇచ్చిన స్టేట్మెంటు, అట్లాగే ఏదైతే అప్పట్లో హైదరాబాద్లో ఉన్నటువంటి సైనిక ప్రభుత్వ ఆసుపత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రెండు కంపేర్ చేసుకున్నప్పుడు అధికారులు తప్పు చేశారు అనేది క్లియర్గా అర్థమైపోయింది ఒకటి. రెండవది, ఒక ప్రభుత్వం దగ్గర కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి తనంతట తాను ఎలా గాయపరుచుకుంటాడు అనే దానికి మాత్రం వాళ్ళు సరైనటువంటి ఈ రెండు లాజిక్లతోటి అడ్డంగా దొరికిపోయారు. ఆ కేసుని మళ్ళీ నగరపాలక పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేసినప్పుడు, ఈ ప్రొడ్యూస్ జరిగేటప్పుడు ఇతన్ని విచారణకు తీసుకోవటానికి గతంలో ఈ ఏదైతే ఇతని తర్వాత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఇతని విచారణ అంటే విజయపాల్ విచారణ తీసుకుంటారు, రఘురామకృష్ణంరాజు గారి కేసు విచారణ తీసుకున్నప్పుడు ఈయన 2 సార్లు కూడా నాకు తెలియదు, గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది, నేను విశ్రాంతి ఉద్యోగస్తుని కాబట్టి నాకు ఫోన్లు మార్చుకునేటువంటి అధికారం నాకుంది, నా ప్రైవసీ అని చెప్పేసి అంటే ఏదో సంబంధం లేనటువంటి సమాధానాలు చెప్పడంతో ఇక పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకోవాలని చెప్పేసి హైకోర్టులో వాదనలు వేశారు. హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు ఈ విజయపాల్ తరపున మన చెట్టు కింద ప్లేడర్ మన సుత్తివేలు సుధాకర్ లీడర్షిప్ తీసుకున్నాడు. ఇది అతని వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం వాటిల్లింది, అవసరమైతే I will sue them to court, నేను అవసరమైతే జడ్జిలనైనా కూడా ఆ న్యాయస్థానం ముందు నిలబెడతానని చెప్పి హైకోర్టులో ఉన్నటువంటి జడ్జిని బెదిరించినట్టు వాదనలు చేయటం, అలాగే వ్యక్తిగతంగా అంటే ఒక న్యాయస్థానంలో చిన్న చిన్న సెక్షన్స్ ఉంటాయి, వాటిని వాళ్ళ ముందు ప్రస్తావిస్తే వేరేగా ఉంటుంది, కానీ దాని రూల్ దాటి మీరు బయటికి వెళ్ళారంటే పనిష్మెంట్ మీరు కూడా బాధ్యులు అవుతారని జడ్జిని కూడా బెదిరించడంతో ఆ జడ్జిల కోపం వచ్చేసి అసలు దీన్ని ఇమీడియట్గా విజయపాల్ని మీరు అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా అక్కడ వాళ్ళు ఏదైతే ఒక పిటిషన్ వేశాడు, విజయపాల్ పిటిషన్ వేశాడు, ఆ పిటిషన్ డిస్మిస్ చేసి పడేశారు. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి ఈ పిటిషన్ ఇవ్వటంతో ఏదైతే ఈ సుత్తివేలు సుధాకర్ వాదించాడో, అతను మాట్లాడాడో ఆ వీడియోని, ఆ వాదనను అక్కడ వినడంతో అక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఖరీదైనటువంటి లాయర్లను పెట్టినప్పటికి కూడాను ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి మీరు అతని కోర్టు మీరు విచారణకు సహకరించే విధంగా మీరు అతన్ని అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏదైతే ఈ విజయపాల్ వేసినటువంటి పిటిషన్ని కొట్టిపడేసింది. సో దీంతో ఇప్పుడు అతన్ని దర్యాప్తు అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి దామోదరరావు గారి ఆధ్వర్యంలో అతన్ని అరెస్ట్ చేసి స్టేషన్లో తీసుకొచ్చి పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇతను సుప్రీంకోర్టులో అత్యంత ఖరీదైనటువంటి లాయర్స్ని పెట్టాడు. అంత ఖరీదైనటువంటి లాయర్స్ని ఎందుకు పెట్టావు, ఎవరిని వెనకాలని ప్రోత్సహించారనేది ఒకటి. రెండవది, అసలు నీకు ఒక దర్యాప్తు అధికారిగా ఉన్నప్పుడు ఒక ఎంపీని అరెస్ట్ చేసి అతనితో ఏ విధంగా ట్రీట్ చేశామో గుర్తులేదు, మర్చిపోయారని చెప్పినప్పుడే ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఉద్దేశపూర్వకంగానే రఘురామకృష్ణంరాజు మీద దాడి చేయడానికి ముందుగానే వాళ్ళు పథకంగా పనిచేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈయన అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో పోలీసులు తమదైన స్టైల్లో, ఇప్పుడు దాకా ఆయన ఉపయోగించాడు కదా దాని స్టైల్లో, ఆ స్టైల్లో విచారణ చేస్తే ఎవరి పేర్లు బయటకు వస్తాయి? సునీల్ కుమార్ ఫస్ట్, సెకండ్ ఎవరు వస్తారు? అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి సునీల్ కుమార్ పేరు వస్తుంది. రెండోది నిఘా విభాగాధిపతిగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు. ఇక మూడో వ్యక్తి మన సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక నాలుగో వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి పేర్లు వస్తాయి. ఖచ్చితంగా జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ కేసులో మాత్రం రఘురామకృష్ణంరాజు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు కూడా ఒక సిద్ధార్థ లూథ్రా లాంటి ఒక వ్యక్తిని సుప్రీంకోర్టులో తన వాదనలు వినిపించాడు. ఎందుకంటే ఒక సాదాసీదారమైనటువంటి వ్యక్తికి భంగం జరగల, అవమానం జరగల, ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని హుటాహుటిన పార్లమెంట్ పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయటం ఒకటైతే, అరెస్ట్ చేసిన తర్వాత అతనికి రక్షణ కల్పించాల్సినటువంటి దర్యాప్తు అధికారి కానీ లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అతని మీద దాడి జరగటం, అతని మీద దాడి జరిగిందని ఆయన న్యాయస్థానం ముందు చెప్తే తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వటం, ఆ తప్పుడు స్టేట్మెంట్ని సవాల్ చేస్తూ మళ్ళీ ఏదైతే హైదరాబాద్ ప్రభుత్వ సైనిక ప్రభుత్వ ఆసుపత్రిలో చెకింగ్ అంటే కేంద్ర పరిధిలో ఉన్నటువంటి దాన్ని చెకింగ్ చేసి వాళ్ళ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుకి కనీసం అపాలజీ కూడా చెప్పకుండా వీళ్ళు మేమేం చేయలేదని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ కేసును తొక్కిపెట్టి పూర్తి స్థాయిలో విచారణ రాకపోవడంతో అప్పట్లో రఘురామకృష్ణంరాజు రెండు జాగ్రత్తలు తీసుకున్నాడు. ఒకటి, కాల్ రికార్డ్స్ని భద్రపరచాలని. రెండవది, ఏదైతే వీళ్ళు ఇస్తున్నారో దాన్ని మాన్యువల్గా కాకుండా వాళ్ళ అంటే రికార్డెడ్గా రికార్డ్స్ కావాలని చెప్పడంతో ఈరోజు మొత్తం అడ్డంగా బుక్ అయిపోయారు. అంతేకాకుండా కాల్ రికార్డ్స్ భద్రపరచడంతో ఆ టైంలో సిఐడి చీఫ్ ఎవరితో మాట్లాడారు, అలాగే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు సంభాషణ కూడా పూర్తి స్థాయిలో జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేస్తే ఖచ్చితంగా ఎవడెవడు ఏంటి అనేది కూడా తెలిసిపోయే సమయం దగ్గరకు వచ్చింది. మొత్తం మీద ఈ కేసులో ఈ సుత్తివేలు సుధాకర్ ఓవర్ యాక్షన్ చేయడంతో మన రమా విజయపాల్ పూర్తి స్థాయిలో ఇరుక్కున్నాడు. అంతేకాకుండా రఘురామకృష్ణంరాజు దీని మీద పట్టుబట్టి రాజుగారు కదా వదిలిపెట్టదలుచుకోలేదు. మరి మన రాజుగారి మర్యాదలు ఏ విధంగా ఉంటాయో రానున్న రోజులు చూడాలి. ఈరోజు ఆయన అమిత్ షాని కూడా కలిశాడు. ఎందుకంటే గతంలో జరిగిన దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిగించాలని చెప్పి చెప్పడంతో రేపు విజయపాల్ అరెస్ట్ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద సస్పెన్షన్.